హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో Nellore ఉల్లి కారం దోశ ఎలా చేస్తారో తెలుసుకుందామా. చాలా షార్ట్ వీడియో ఇది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ముందుగా ఉల్లిపాయలు, టొమాటో కట్ చేసి పెట్టుకున్నా అండి. ఆ తర్వాత ఎండుమిరపకాయలు ముక్కలు చేసి వెల్లుల్లి తొక్క తీసి పెట్టుకున్నా అండి. ఇప్పుడు మనం తరుక్కున్న ఉల్లిపాయలు, టమాటోలు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లి కొంచెం సాల్ట్ వేసి మిక్సీ పట్టాలి. వాటర్ వేయకండి. ఇప్పుడు మిక్సీ పూర్తయిన తర్వాత స్టవ్ మీద కళాయి పెట్టి కొంచెం జీలకర్ర వేసి వేపాలి. మీకు ఇష్టమైతే కరివేపాకు వేసుకోవచ్చు, నాకు ఇష్టం ఉండదు కాబట్టి ఇందులో వేయడం లేదు. ఇప్పుడు ఇది కాసేపు ఉడికాక స్టవ్ ఆఫ్ చేయాలి. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకుని ప్రీ హీట్ చేయాలి. కొద్దిగా వాటర్ చల్లి దోశ వేసుకోవాలి. దోశ రెండు వైపులా కొంచెం కాలాక ఇంతకు ముందు మనం చేసుకున్న ఉల్లి మిక్స్ దోశ మీద వేయాలి అండి. కాసేపు దోశ కాలిన తరువాత తీసేయాలి. ఇప్పుడు దోశకి కొబ్బరి చట్నీ లేదా పల్లీల చట్నీ అయితే చాలా బాగుంటుంది. చూసారు కదండి ఎంత సింపుల్గా ఉల్లి కారం దోశ ఎలా చేసుకోవచ్చో. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చినట్లు అయితే లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.